మానవ జీవితంలో దుఃఖానికి మొత్తం మూల కారణం ఏమిటంటే ద్వైత మూలముఖో దుఃఖం అన్నారు శంకరాచార్య. నువ్వు 2 ఉన్నాయి, 22 ఉన్నాయి, 32 ఉన్నాయని భావించడం వల్లే నీకు దుఃఖం వస్తుందయ్యా. ఉన్నదంతా ఒకటే అంటే దుఃఖపడేవాడెవడు, దుఃఖ పెట్టేవాడెవడు, భయపడేవాడెవడు, భయపెట్టేవాడెవడు, రెండూ ఒకటే కదా అన్నాడు. అందుకని మనం గుర్తుపెట్టుకోవలసింది, భగవంతుడు ఎక్కడో దూరంగా ఏం లేడు, అలా దగ్గరగానే ఉన్నాడు, అంతటా నిండి ఉన్నాడు. మనకెందుకు గుర్తుపట్టలేకపోతున్నామంటే మనం ఈ శరీరమే మనం అనుకుని శరీరం కంటే భిన్నంగా ఆయన ఎక్కడో ఉన్నాడు అనుకుంటున్నాం. మనం ఇంకో వస్తువులో వెతుకుతున్నాం. ఈ వస్తువుని చూడగానే ఇది మైకు అని పేరు పెట్టాం, దీన్ని చూడగానే దీన్ని ఏదో సింహాసనం అని పేరు పెట్టాం, దీన్ని చూస్తే పుష్పగుచ్చం అన్నాం, దాన్ని చూస్తే గ్లాస్ అన్నాం. నువ్వు ఈ నామరూప భేదాలతో ఉండడం వల్ల నీకు అర్థం కావట్లేదు. ఈ నామరూపాలు తీసేయగలిగితే ఉన్నదంతా విజయీభవ వెంకటశైలపతే. ఆయన ఊరికే అర్చారూపంగా విగ్రహంగా అందరూ ఆరాధించుకోవాలి కాబట్టి భక్తుల కోరిక మేరకు అన్నమాచార్య వంటి మహాభక్తుల యొక్క తపస్సు మేరకు అక్కడ ఉన్నాడు, ఒక విగ్రహ రూపంలో ఉన్నాడు తప్పితే ఆయన లేని చోటు అనేది ఉండదు. అందుకని వెంకటశైలపతి అంటే వెంకటశైలం మాత్రమే ఉన్నాడు అనుకోక్కర్లేదు. బీరంగూడలో ఉన్నా, మరో తుక్కుగూడలో ఉన్నా, ఎక్కడున్నా ఆలయం ఎక్కడుంటే అక్కడ ఉంటాడు. అంతటా ఉండేవాడు ఆలయంలో ఉండడం ఏమిటండి అంటే అంతటా ఉంది విద్యుత్తు. వైరింగ్ ఎంత ప్రాంతం జరిగిందో అంతటా ఉంది కదా, అనుమానం ఏం లేదు కదా. ఈ వైరింగ్ ఉన్న చోట విద్యుత్తు ఉందా లేదా అంటే ఇలా ఏం అర్థం కాదు. పట్టుకుంటే ఆ వైరు కోసి వేలు పెడితే అర్థమవుతుంది బాగా, ఉందో లేదో తెలుస్తుంది. ఇంకా మనం ఉండం, ఉందా లేదా అని ప్రశ్నిస్తే ఏం చెబుతామంటే పైకి ఏం కనపడదు, విద్యుత్ కనపడదు. విద్యుత్ కనపడిన వాడికి విష్ణువు ఎలా కనపడతాడండి? విద్యుత్తే కనపడట్లేదు నీకు విష్ణువు కనపడతాడు అంత తేలిక? విష్ణువు ఏమైనా ఆధార్ కార్డు పట్టుకూర్చుని దానికి ఫోన్కి లింక్ చేస్తాడా? అంత తేలిక? ఆధార్ కార్డు ఫోన్ కార్డే అంత తేలిగ్గా రావట్లేదు కదా మనకి, విష్ణువు ఎలా వస్తాడు? మామూలు లోక వ్యవహారాలే జరగట్లే, ఆయన ఎలా వస్తాడండి? అంటే ఇందులో విద్యుత్ ఉందంటే కనపడదు. కొంతమంది అంటారు కనపడట్లేదు కాబట్టి దేవుడు లేడు. ఏంటి కనపడడానికి నీకున్న శక్తి ఎంత? అదే 4 అక్షరాలు కనపడాలంటే 2 కళ్ళజోళ్ళు పెట్టుకోవాల్సి వస్తుంది ఈవేళ. ఒట్టి కన్నుతో కనపడవండి. 40 ఏళ్ళు దాటాయంటే 2 కళ్ళజోడు, 40 ఏళ్ళు ఏం కర్మ, 6వ తరగతి పిల్లలకు కూడా కళ్ళజోళ్ళు వచ్చేది. చదువు వచ్చినా రాకపోయినా, మార్కులు వచ్చినా రాకపోయినా, చదువు వచ్చినా రాకపోయినా కళ్ళజోడు వచ్చింది శుభ్రంగా. మరి కనపడడం ఏమిటి? అర్థం నీ కన్ను ఎంత, నీకున్న శక్తి ఎంత, కనపడడం ఏమిటి? నీకు కనపడకపోతే లేనట్టే. ఇప్పుడు ఇందులో విద్యుత్ ఉందంటే ఏం లేదండి, ఇలా పట్టుకుంటే కూడా తెలియదు. ఒక్కసారి ఈ వైరు కోసి వేలు పెడితే అంతా తెలుస్తుంది శుభ్రంగా. ఇక చెప్పడానికి వాడు ఉంటాడు. అది ప్రసరించే విధానంలో, అది ప్రవహించే విధానంలో అది ప్రవహిస్తుంది. ఎక్కడ వ్యక్తం కావాలో అక్కడ వ్యక్తం అవుతుంది. సృష్టి అంతా భగవంతుడు ఉన్నప్పటికీ ఆలయంలో ఎందుకు వ్యక్తం అవుతాడు అంటే వైరింగ్ జరిగిన ప్రాంతమంతా విద్యుత్తు ఉన్నప్పటికీ ఎక్కడ బల్బు ఉంటుందో అక్కడ అది వ్యక్తం అవుతుంది. అదే రకంగా ఆలయంలో భగవంతుడు వ్యక్తం.
అంటే ఏదో ఒక యంత్రం ఏర్పాటు చేసి దాని లోపల వైరింగ్ అంతా జరిపి ఇక్కడ ఆ మాటలు లాగడానికి ఒక యంత్రం ఏర్పాటు చేసినట్టే, అక్కడ తిరగడానికి ఒక ఫ్యాన్ ఏర్పాటు చేసినట్టే, ఇక్కడ వెలగడానికి ఒక బల్బు ఏర్పాటు చేసినట్టే బ్రాహ్మణులు తమ పవిత్రమైనటువంటి జపంతో, తపంతో, మనస్సుతో తదేకంగా లక్షల కోట్ల జపం చేసి అక్కడ వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠ చేశారు. అందుకని ఉంటాడు. ఇంకో చోట ఉండమంటే ఎందుకు ఉంటాడు? ఉంటాడు ఉండడంటే అర్థం ఏమిటి? కనబడ్డు అని అర్థం, లేడని అర్థం కాదు. ఉన్నాడు, ప్రతి చోట ఉన్నాడు. ఉండడం వేరు, వ్యక్తం కావడం వేరు. ఒకడింట్లో ఉంటాడు, కనపడ్డు. ఎందుకని ఊరంతా అప్పులు చేశాడు, కనపడ్డు. పైగా ఎవరైనా వస్తే మా నాన్నగారు లేరని చెప్పమన్నారంట. లేరని చెప్పమన్నారంటే ఉన్నాడనే అర్థం అక్కడ. లేరు అని చెప్పడండి. ఈ కొడుకు అంతకన్నా తెలివైన వాడు, వాడు ఇంగ్లీష్ మీడియం, అందుకని అలాగే మాట్లాడతాడు. తెలుగు మాధ్యమం చెబితే సహజమైన తెలివితేటలు ఉంటాయి. ఇంగ్లీష్ మీడియం చెబితే అటు ఇటు కాకుండా చెడిపోతారు మొత్తం. అందుకని వీడు ఏమో కొడుకుని పిలిచి, ఒరే నాకు అప్పులు బాగా ఉన్నారా నీకు తెలియదమ్మా, ఎవరన్నా వస్తే లేరని చెప్పరా అంటాడు. వీడు తిన్నగా వెళ్ళి నాన్నగారు లేరని చెప్పమన్నారంటాడు. చెప్పమన్నారంటే ఉన్నాడనే కదా అర్థం. అంటే ఇంట్లో ఉన్నటువంటి మనిషి ఆడాళ్ళలో మొగాళ్ళలో వీళ్ళే వ్యక్తం కావట్లేదు కదండి, తమకి ఇష్టమైతే తప్ప. భగవంతుడు వ్యక్తమైపోతాడండి అంత తేలిగ్గా. ఆ వ్యక్తం కావడానికి మనం చేసే ప్రయత్నం ఏమిటి, మన భక్తి ఏమిటి, మన జ్ఞానం ఏమిటి, మన వైరాగ్యం ఏమిటి, మన తదేక నిష్ఠ ఏమిటి, ఇవన్నీ ఉంటే ఆయన వ్యక్తం అవుతాడు. మామూలు విద్యుత్తు వ్యక్తం కావడానికి కూడా ఇంత ఏర్పాటు చేయాల్సి వస్తుంది కదా. భగవంతుడు అక్కడ విగ్రహ రూపంలో ఉండడానికి కూడా అంత ఏర్పాటు. 7 రోజుల పాటు ప్రతిష్ఠ జరిగింది కదమ్మా. 7వ సంవత్సరం ఉత్సవాలు జరుపుకుంటున్నారు ఇక్కడ. ప్రతిష్ఠ 7 రోజులు చేస్తారు. ఆ విగ్రహాన్ని జలంలో పెడతారు, పాలల్లో పెడతారు, ధాన్యంలో పెడతారు, 100 రకాల పరీక్షలు చేస్తారు. అంటే భగవత్ శక్తి దాంట్లో ప్రవేశించాక ఆ విగ్రహం తట్టుకునేలా ఉండాలి, అది పగిలిపోకూడదు. మంత్రశక్తి ద్వారా వచ్చిన భగవత్ శక్తికి ఆ విగ్రహం పగిలిపోకూడదు. అంటే దాన్ని అది రాయి అయినా సరే, దారు అయినా సరే, ఏదైనా సరే దారుణంగా పరీక్షలు చేస్తారు. ధాన్యంలో నీళ్ళలో పెడతారు, ఎందుకంటే తడికి పుచ్చిపోతుందేమో చూడాలి. చెమ్మ పట్టేస్తే నాచు పడితే విగ్రహం పనికిరాదు. ధాన్యంలో పెడతారు. ధాన్యం కోసం ఏమొస్తాయి? ఎలకలు వస్తాయి. అది ఎలకలు కొట్టేసేయంటే అది చెక్క, పనికిరాదు. అంతేకాదు, శిల్పులు నిర్మాణం చేసినప్పుడు దాన్ని మొత్తం పైనుంచి కిందకి సుత్తెట్టి కొడతారు. ఎందుకంటే రాయి రాయిలా ఉండగానే లోపల కప్పు ఉంటుంది. ఆశ్చర్యకరమైన విషయం ఇది. రాతిలో కప్పను రక్షింపగల తండ్రి, పొరియలో చీమను బ్రోచు తండ్రి, నన్ను బ్రోవలేడే అంటాడు కాళ్ళకూరు నారాయణరావు గారు వరవిక్రయం నాటకంలో. ఆయన ధనవంతుడు పేదవాడు అవుతాడు పాపం రకరకాల కారణాల వల్ల. అయిపోయినప్పుడు ఎవరండి మన ఎవరు కాపాడతారని భార్య అడిగితే, రాతిలో కప్పను ఎవడు కాపాడుతున్నాడు, కన్నంలో చీమను ఎవడు కాపాడుతున్నాడు, వాడే నిన్ను నన్ను కాపాడుతాడులే అంటాడు.
రాయి రూపొందుతూ ఉన్నప్పుడే కప్పకి చిన్న రంధ్రం అక్కడ కనపడింది అనుకోండి, అందులో దూరుతుంది వెళ్ళి. ఆశ్చర్యకరంగా ఎక్కడో రెండు వాన చినుకులు కురుస్తాయి, ఆ చెమ్మ చాలు దాని బతుక్కి. ఆ తర్వాత రాయి పూడుకుపోయినా రాతిలో కప్పు ఉంటుంది. అందుకే శిల్పులు మనం శిలను చూపించగానే విగ్రహ నిర్మాణం చెయ్యరు. వాళ్ళ శాస్త్రం వాళ్ళకుంది, ఇష్టం వచ్చినట్టు మొదలెట్టేయకూడదు. ఇదేం క్యాటరింగ్ భోజనం కాదు, అక్కడ మొత్తం మూతలు తీయగానే మూతులు తీయడానికి. ఆ భోజనం వడ్డనే వాళ్ళ మూతలు తీయగానే మనం మూతులు తీస్తాం ఇక్కడ. అలా కుదరదండి. దాన్ని మొత్తం సుత్తి పెట్టి పైనుంచి కిందికి నెమ్మదిగా కొట్టుకుంటూ వస్తారు. ఎందుకని? ఎక్కడైనా డొల్లగా శబ్దం వినపడితే లోపల కప్పు ఉంది, ఖాళీ ఉందని అర్థం, హాలో ఉందని అర్థం. అక్కడ చెయ్యరు ఆ విగ్రహాన్ని. ఎందుకంటే తీరా విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశాక అది బయటకు వస్తే అంతకంటే అపచారం ఉందా? అందుకని వాళ్ళు చాలా జాగ్రత్తగా చూస్తారు. ఒక భగవద్రూపం బ్రాహ్మణులు ప్రతిష్ఠ చేసింది గుళ్ళో వ్యక్తం అవడం ఇంత కష్టంగా ఉంది కదా, మన గుండెల్లో ఉన్న భగవంతుడు వ్యక్తం అవడం ఎంత కష్టమమ్మా. దానికి అనేక రకాల భావనలు చెయ్యాలి.